ఓం నమః శివాయ. 23వ రోజు పారాయణ. షడ్లింగ స్వరూప ప్రణవము యొక్క మాహాత్మ్యము, దాని సూక్ష్మరూపము ఓంకారము, స్థూల రూపము పంచాక్షర మంత్రము యొక్క పరిశీలన, దాని జప విధానము, మహిమ, కార్యబ్రహ్మ లోకములు మొదలుకొని కారణరుద్ర లోకముల వరకు పరిశీలన జరిపి కాలాతీత పంచావరణ విశిష్ట శివలోకము యొక్క అనిర్వచనీయమైన వైభవ నిరూపణము, అట్లే శివభక్తులను సత్కరించుట వలన కలుగు మాహాత్మ్యము. ఋషులు పలికిరి, ప్రభు మహాముని, మీరు మాకు క్రమముగా షడ్లింగ స్వరూప ప్రణవ మాహాత్మ్యమును మరియు శివభక్తి పూజా విధానమును తెలుపుడు అనిరి. సూతుడిట్లు పలికెను, మహర్షులారా, మీరు తపోధనులు, మీరు మిగుల చక్కని ప్రశ్ననడిగితిరి, కానీ దీనికి సరియగు సమాధానము మహాదేవుడే ఎరుగును, ఇతరులెవ్వరునూ తెలియజాలరు. అయినప్పటికీ భగవంతుడగు పరమశివుని కృపచేత నేను ఈ విషయమును వర్ణించెదను. పరమాత్ముడగు పరమశివుడు మా యొక్క మీ యొక్క ఉభయుల రక్షణ భారమును మాటిమాటికి స్వయముగా వహించునుగాక. ప్రకృతి నుండి ఉత్పన్నమగు సంసార రూప మహాసాగరము యొక్క నామము ప్ర. దీనిని దాటిపోవుటకు రెండవ నావ ప్రణవము. కనుక ఈ ఓంకారమును ప్రణవమును సంజ్ఞ ఇవ్వబడినది. ఓంకారము తన్ను జపించు సాధకులతో ఇట్లు చెప్పును: ప్ర ప్రపంచమున, న లేదు, వహ మీ కొరకు. కనుక ఈ భావమును గ్రహించి జ్ఞాని ఓంను ప్రణవముగా ఎరుగును. దీని రెండవ భావం ఎట్లుండును? ప్ర అంటే ప్రకర్షేణ, న నయేత్, వా యుష్మాన్ మోక్షం ఇతి వా ప్రణవః. అనగా అది ఉపాసకులకు మీ అందరినీ బలవంతముగా మోక్షమునకు చేర్చును. ఈ అభిప్రాయముతో కూడా దీనిని యోగులు మునులు ప్రణవము అందురు. తన్ను జపించు యోగుల తన మంత్రమును ఉపాసించు ఉపాసకుల సకల కర్మలను నశింపజేసి వారికి నూతన దివ్య జ్ఞానమును ప్రసాదించును. కనుక దీనికి ప్రణవము, దీని పేరు ప్రణవము.
ఆ మాయారహిత మహేశ్వరుడినే నవ అనగా నూతనుడు అని చెప్పుదురు. ఆ పరమాత్ముడు ప్రకృష్ట రూపముతో నవ అనగా శుద్ధ స్వరూపుడు కనుక ప్రణవమని పిలువబడును. ప్రణవము సాధకుని నవ అనగా నవీనునిగా రూపొందించును. ఇందువలన కూడా పండితులు దానిని ప్రణవనామముతో ఎరుగుదురు. లేక ప్రకృష్ట రూపములో నవదివ్య పరమాత్మ జ్ఞానమును ప్రకటించును. ఇందువలన ఇది ప్రణవము. ప్రణవమునకు స్థూలము, సూక్ష్మము అని రెండు భేదములు కలవు. ఒకటి ఓం అను అక్షర రూపము, దీనిని సూక్ష్మ ప్రణవముగా నెరుగవలెను. నమః శివాయ అను ఈ 5 అక్షరముల మంత్రమును స్థూల ప్రణవముగా తెలుసుకొనవలెను. 5 అక్షరముల వ్యక్తము కాని స్వరూపమే సూక్ష్మము. ఈ 5 అక్షరములే సుస్పష్టముగా వ్యక్తము చేయబడు స్వరూపమే స్థూలము అనబడును. జీవన్ముక్త పురుషునకు సూక్ష్మ ప్రణవమనే జప విధానముగా చెప్పబడినది. అదే అతని కొరకు సమస్త సాధనల సారము కాగలదు. జీవన్ముక్తునకు ఏ సాధనయు అవసరము లేదు. అతడు సిద్ధస్వరూపుడు అయినప్పటికీ ఇతరుల దృష్టిలో శరీరమున్నంత వరకు అతని ద్వారా ప్రణవజపము సహజ సాధనగా తనంతట తాను జరుగుచునేయుండును. అతడు తన దేహము విలయమగువంత వరకు సూక్ష్మ ప్రణవ మంత్రజపమును దాని అర్ధభూతమైన పరమాత్మతత్వమునకు అనుసంధానము చేయుచునేయుండును. శరీరము నశించిపోగానే అతడు పూర్ణ బ్రహ్మరూప పరమశివుని పొందును. ఇది నిశ్చితము. తత్వమునకు అనుసంధానము చేయకుండా కేవలము మంత్రజపము చేయువానికి యోగము నిశ్చితముగా ప్రాప్తించును. 36 కోట్ల మంత్రమును జపించువానికి తప్పక యోగ ప్రాప్తి కలుగును. సూక్ష్మ ప్రణవము కూడా హ్రస్వము దీర్ఘము అనే భేదముతో రెండు రూపములుగా తెలియనగును. అకార ఉకార మకార బిందు నాద శబ్ద కాల కళాదులతో కూడిన ప్రణవమును దీర్ఘ ప్రణవమందురు. అది యోగుల హృదయములందే స్థితమయ్యుండును. మకార పర్యంత ఓం ఆ ఊం ఈ మూడు తత్వములతో కూడియుండును. దీనిని హ్రస్వ ప్రణవము అందురు. ఆ శివుడు, ఊ శక్తి, మకారము ఈ రెండింటి యొక్క ఏకత్వము. ఇది త్రితత్వరూపము అని తెలుసుకుని హ్రస్వ ప్రణవ మంత్రమును జపించవలెను. తన సకల పాపములను నశింపచేసుకొనవలెనని కోరుకున్న వారు ఈ హ్రస్వ ప్రణవ మంత్రమును జపించుట ఎంతైనా అవసరము. సశేషము. ఓం నమః శివాయ.